హహహహ. అవధానాల్లో అప్రస్తుత ప్రసంగి వేసే కొంటె ప్రశ్నలకి అవధాని అంతకంటే కొంటెగా సమాధానం చెప్తే మంచి హాస్యం పుడుతుంది. ప్రశ్న: అవధానం చేసేవారికి చప్పట్లంటే చాలా ఇష్టమట కదా, మరి మీకు? జవాబు: నాకు చప్పట్లు ఇష్టం ఉండవు. నాకు చప్ప అట్లు కంటే కారం అట్లంటేనే ఇష్టం. ప్రశ్న: భార్య తన భర్తతో వడ్డిస్తోంది. భర్త పశువా అన్నాడు. భార్య నవ్వుతూ కోతి అంది. ఏమిటది? జవాబు: పశువు అంటే పళ్ళెం నిండా శుభ్రంగా వడ్డించమని, కోతి అంటే కోరినంత తిను అని అర్థం. ప్రశ్న: పద్యానికి శ్లోకానికి తేడా ఏమిటి? జవాబు: పద్యం వేగంగా వస్తుంది, శ్లోకం నెమ్మదిగా వస్తుంది. ఎందుకంటే శ్లోకం కదా. ప్రశ్న: అమెరికాలో భర్తల సమాధులను భార్యలు విసనకర్రలతో విసురుతారట, చిత్రంగా లేదు? జవాబు: భర్త చనిపోతూ నా సమాధి ఆరేవరకైనా నువ్వు మరో పెళ్లి చేసుకోవద్దు అంటూ ప్రమాణం చేయించుకుంటాడు. భర్త సమాధి తొందరగా ఆరాలని భార్యలు అలా విసురుతూ ఉంటారు. ప్రశ్న: పెళ్లి కాకముందు వధువు, పెళ్ళి అయ్యాక భార్య ఎలా కనిపిస్తుంది? జవాబు: పెళ్లి కాకముందు అయస్కాంతంలా, పెళ్ళి అయ్యాక సూర్యకాంతంలా. ప్రశ్న: ఉగాది కవి సమ్మేళనానికి కవితలను తీసుకురమ్మన్నారు. జవాబు: ఇంతకీ ఏ కవితలను తీసుకెళ్తున్నారు? ప్రశ్న: పెళ్ళికి వెళుతూ పిల్లిని సంకన పెట్టుకొని వెళ్ళటం అంటే ఏమిటి? జవాబు: అవధానికి అవధానానికి వెళుతూ అప్రస్తుత ప్రసంగాన్ని వెంట పెట్టుకొని వెళ్ళటం. ప్రశ్న: అవధానాలను నిషేధించే పని మీకు అప్పచెప్పితే ఏం చేస్తారు? జవాబు: దశల వారీగా చేస్తాను. ముందు అప్రస్తుత ప్రసంగాన్ని నిషేధిస్తాను. ప్రశ్న: అవధానికి ఆసువులు ఎప్పుడొస్తాయి? ఆసువులు ఎప్పుడొస్తాయి? జవాబు: ప్రశ్న వేస్తే ఆసువులు వస్తాయి. అవధానం జరిగి సత్కారం ఎగరగొడితే ఆశ్రువులు వస్తాయి. ప్రశ్న, బోడిగుండుకు మోకాలికి ముడి పెడతారెందుకు? జవాబు, రెండింటి మీద అంతగా వెంట్రుకలు ఉండవు కాబట్టి. ప్రశ్న, మీకు రంభనిస్తే ఏం చేస్తారు? జవాబు, ఆనందంగా ఇంటికి తీసుకెళ్ళి ఆకలి తీర్చుకుంటాను. రంభ అంటే అరటిపండు అని అర్థం. ప్రశ్న, నాకు ఈ మధ్య శ్రీకృష్ణుడిపై భక్తి పెరిగిపోతుంది, ఆయనలాగే ప్రవర్తించమంటారా? జవాబు, మీ ఆవిడకు ద్రౌపదిపై భక్తి పెరగకుండా చూసుకోండి. ప్రశ్న, మీ మైకులో బాంబు పెడితే ఏం చేస్తారు? జవాబు, వెంటనే ఆ మైకు అప్రస్తుత ప్రసంగికుడికి ఇచ్చి మాట్లాడమంటాను. ప్రశ్న, మీరెప్పుడైనా బూతు పనులు చేశారా? జవాబు, ప్రభుత్వ ఉద్యోగిని కదా, ఎన్నికల్లో పోలింగ్ బూతు పనులు తప్పవు. ప్రశ్న, అవధాని గారు, మీరు వర్ణాంతర వివాహమటగా నిజమేనా? జవాబు, నిజమే. నేను నల్లగా ఉంటాను, మా ఆవిడ తెల్లగా ఉంటుంది. ప్రశ్న, పావురం అంటే మీకు ఇష్టమా? జవాబు, పావురం అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ప్రశ్న, మీరు సారా తాగుతారా? జవాబు, అవును. అవధాన కవితామృతాన్ని మనసారా త్రాగుతాను. ప్రశ్న, సన్యాసికి సన్నాసికి తేడా ఏమిటి? జవాబు, అందరినీ వదిలేసిన వాడు సన్యాసి, అందరూ వదిలేసిన వాడు సన్నాసి. ప్రశ్న, మీకు వాణిశ్రీ అంటే ఇష్టమా? జవాబు, చాలా ఇష్టం. వాణి అంటే సరస్వతి, జ్ఞానం, శ్రీ అంటే సంపద. ప్రశ్న, రైలు పట్టాలకు కాలి పట్టీలకు అనుబంధం ఏమిటి? జవాబు, రైలు పట్టాల మీద ఉంటుంది, పట్టీలు కాలి మీద ఉంటాయి. ప్రశ్న, సభలో ఎవరైనా ఆవులిస్తే మీరేం చేస్తారు? జవాబు, పాలిచ్చేవైతే ఇంటికి తోలుకెళ్తా.
ప్రశ్న: పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అన్నాడు వేమన, మరి మీరేమంటారు? జవాబు: పురుషులందు పుణ్యపురుషులను ఏరయా. ప్రశ్న: అవధాని గారు, ఇక్కడికి రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వస్తే మీరేం చేస్తారు? జవాబు: మా మరో నలుగురిని పిలిచి అష్టావధానం చేస్తాను. ప్రశ్న: పెళ్ళైన మగవారిని ఏమీ అనరు, కానీ పెళ్ళైన ఆడవాళ్లను శ్రీమతి అంటారెందుకు? జవాబు: పెళ్ళైన తర్వాత శ్రీ మతి, స్థితి మతి మీదే పురుషులు ఆధారపడతారు గనక. ప్రశ్న: ప్రేమికుడికి భర్తకు ఏమిటి తేడా గురువుగారు? జవాబు: గొడవ పడితే మాట్లాడదేమోనని భయపడితే భయపడేవాడు ప్రేమికుడు, మాట్లాడితే గొడవ పడుతుందేమోనని భయపడేవాడు భర్త. ప్రశ్న: అవధాని గారు, కీర్తిశేషుల పెండ్లి పత్రిక వచ్చింది, పెళ్ళికి వెళ్ళమంటారా? జవాబు: తప్పకుండా వెళ్ళు. కీర్తిశేషులంటే కీర్తి అమ్మాయి పేరు, శేషు అంటే అబ్బాయి పేరు. ప్రశ్న: గురువుగారు, మా మొదటి అమ్మాయి పేరు దీపిక, రెండవ అమ్మాయి పేరు గోపిక, మరి మూడో అమ్మాయి పుడితే ఏ పేరు పెట్టాలి? జవాబు: ఆపిక. వెంటనే అవధాని సమాధానం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.